CM రేవంత్ రెడ్డి జాబులు నింపమని అడుగుతుంటే జేబులు నింపుకుంటున్నారని మాజీ మంత్రి హరీశ్ రావు విమర్శించారు. జాబ్ నోటిఫికేషన్లు ఇవ్వమని అడిగితే 2 నెలల ముందే మద్యం నోటిఫికేషన్లు ఇచ్చారని విమర్శించారు. నిరుద్యోగ ఐకాస హైదరాబాద్ జలవిహార్లో కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డును విడుదల చేసింది. ఈ కార్యక్రమంలో హరీశ్ రావుతో పాటు ఆర్ కృష్ణయ్య, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ, ఇతర నేతలు పాల్గొన్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా, విద్యా హోంశాఖల మంత్రిగా ఫెయిల్ అయ్యారని, కలెక్షన్ మంత్రిగా మాత్రం సక్సెస్ అయ్యారని హరీశ్ రావు ఆరోపించారు. పారిశ్రామికవేత్తలకు గన్లు పెట్టి బెదిరిస్తున్నారని మంత్రి కుమార్తె చెప్తున్నారని, ఐఏఎస్లో మధ్యలోనే ఉద్యోగం వదిలిపెట్టిపోవాల్సిన పరిస్థితి వచ్చిందని వ్యాఖ్యానించారు. నిరుద్యోగుల ఓట్లతో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఒక్కరోజైనా వారి సమస్యలు సమీక్షించారా అని ఆర్ కృష్ణయ్య ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేసే వరకు నిరుద్యోగులు విశ్రమించవద్దని, లీడర్లను రోడ్డుపై తిరగనివ్వద్దన్నారు. ఇప్పటికైనా నిరుద్యోగులకు ఇచ్చిన హామీ నెరవేర్చాలని సీఎం రేవంత్ రెడ్డిని డిమాండ్ చేసిన సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ నిరుద్యోగుల ఆగ్రహానికి బలి కావాల్సి వస్తోందని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
నిరుద్యోగ యువతీ యువకుల దగ్గరకు వచ్చి వేడుకున్నాడు, ఎన్నికల్లో వాడుకున్నాడు. గద్దెనెక్కిన తర్వాత ఏమైందయ్యా నువ్వు ఇచ్చిన మాట అంటే ఇవాళ మొండి చేయి చూపిస్తా ఉన్నాడు, నిరంకుశంగా అణిచివేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నీకు దమ్ముంటే రేవంత్ రెడ్డి పోలీసోళ్ళు లేకుండా ఒక్కసారి చిక్కడపల్లికో, దిల్సుఖ్ నగర్కో, అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీకి రా, నీ బట్టలు కూడా విప్పి పంపుతారు. అప్పుడు అర్థమవుతుంది. జాబ్ నోటిఫికేషన్ ఏమయ్యా రేవంత్ రెడ్డి అంటే మద్యం షాపులకు నోటిఫికేషన్ ఇస్తున్నాడు.
ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీకు కొత్త ఉద్యోగాలు అడుగుతలేము. ఈరోజు రాష్ట్రంలో మీరు ఇచ్చిన హామీ ప్రకారం 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలి. భర్తీ చేసే వరకు నిరుద్యోగులు ఎవ్వరు కూడా విశ్రమించరు, రోడ్డు మీద లీడర్లను తిరగనీయొద్దని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా.
ఇప్పటికైనా వెంటనే ఈ 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. నిరుద్యోగులు కదా, హామీలు ఇచ్చాం కానీ అమలు చేయకపోయినా జరుగుతుంది పర్వాలేదని చెప్పి అనుకుంటే నిరుద్యోగుల ఆగ్రహానికి బలి కావాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను. ఇలాంటి వ్యవస్థ మారాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నిరుద్యోగ సమస్య పరిష్కరించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగినటువంటి విధానాలు అమలు చేయడం లేదు. ఈ ప్రభుత్వంతో పోరాటానికి ఎలాంటి కార్యక్రమం తీసుకున్నా ఉద్యోగాల భర్తీ కోసం నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో జరిగేటటువంటి ప్రతి పోరాటానికి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పూర్తిగా అండనిస్తుంది, మద్దతుగా నిలబడుతుంది, ప్రత్యక్షంగా పాల్గొంటుంది.